నమస్తే, welcome to war stories. ప్రపంచంలో అత్యంత ధనిక కుటుంబాల్లో ఒకటి, లెక్క పెట్టలేనంత ఆస్తులున్న ఫ్యామిలీ. అలాంటి పరివారం నుంచి ఒకడు ఏకంగా ప్రపంచానికే ప్రమాదకారిగా మారాడు. మత విద్వేషం తలకెక్కి ప్రాణాలు తీసే యంత్రంగా మారాడు. అగ్రరాజ్యం పావుగా వాడితే ఏకంగా భూగోళానికే ఏకై మేకుగా మారాడు. చివరికి అదే పెద్దన్న దేశం చేతుల్లో ఉగ్రవాదుల పెద్దన్న కుక్క చావు చచ్చాడు. సంపన్నుడు ఉగ్రవాదిగా ఎలా మారాడు? అమెరికా అండతో ఎదిగి ఎలా అంతమయ్యాడు? బిన్ లాడెన్ పై పాకిస్తాన్ ఎందుకు అన్ని అబద్ధాలు చెప్పింది? బిన్ లాడెన్ తమ దేశంలో లేనే లేడని పాకిస్తాన్ పచ్చి అబద్ధాలు చెప్పింది. సీన్ కట్ చేస్తే పాకిస్తాన్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్ కి అత్యంత దగ్గరలోనే లాడెన్ దొరికిపోయాడు.
ప్రపంచంలోనే అత్యంత సంపన్న కుటుంబం, ప్రపంచ ఉగ్రవాదానికి పెద్దన్నగా మారిన వైనం, అగ్రరాజ్యాన్ని వణికించిన కిరాతకం, రిచెస్ట్ పర్సన్ టెర్రరిస్ట్గా ఎలా మారాడు? అమెరికా అండతో ఎదిగి ఎలా అంతమయ్యాడు? బిన్ లాడెన్ పై పాక్ చెప్పిన అబద్ధాలేంటి? Operation Neptune Spear కథేంటి? Osama bin Laden ఈ పేరు కొన్ని సంవత్సరాలు ఉగ్రభూతమై ప్రపంచాన్ని వణికించింది, అగ్రరాజ్యాన్ని బెంబేలెత్తించింది. ఇతని జననం ఏమోగాని ప్రస్థానం మాత్రం ప్రపంచాన్ని ఆటంబాంబు కన్నా ఎక్కువ టెన్షన్ పెట్టింది. అతని మరణం విశ్వమంతా సంబరమైంది. మొన్న పహల్గాంలో టూరిస్టులను చంపిన టీఆర్ఎఫ్ను సృష్టించిన లష్కర్ ఐ తోయిబాకు అప్పట్లో ఫండింగ్ చేసింది బిన్ లాడెనే. అసలు తమ దేశంలో ఉగ్రవాదులు లేరని బుకాయిస్తున్న పాకిస్తాన్లోనే Osama bin Laden హీనమైన చావు చచ్చాడు. తనను ఉగ్రవాదిగా సృష్టించి ప్రపంచంపైకి వదిలిన అమెరికా చేతిలోనే బిన్ లాడెన్ ఘోరంగా చనిపోయాడు. ఉగ్రవాదులకు సేఫ్ హెవెన్గా పాకిస్తాన్ ఎందుకు మారిందో చెప్పడానికి అమెరికా దళాలకు బిన్ లాడెన్ దొరికిన తీరే నిదర్శనం. అంతకంటే మరింత భయంకరం బిన్ లాడెన్ అనే ఉగ్రవాద అనకొండ జననం, అతని రాక్షస ప్రయాణం. వేయి ఏనుగులను తిన్న రాబంధు ఒక్క గాలివానకు నేల కొరిగినట్టుగా అతని ఘోరమైన మరణం, చివరికి ఒక మనిషికి దక్కాల్సిన కనీస అంత్యక్రియల గౌరవం పొందలేని దారుణమైన ముగింపు. ఒక్క ముక్కలో చెప్పాలంటే కుక్క చావు. అతని పుట్టుక చావుకు మధ్య మాత్రం ప్రపంచమంతా కొన్ని వందల ప్రాణాలు పోయాయి. పంతొమ్మిది వందల ఎనభైలో సోవియట్ యూనియన్ వర్సెస్ అమెరికాలుగా ప్రచ్ఛన్న యుద్ధం సాగింది. ఆఫ్ఘనిస్తాన్లో వామపక్ష కూటమి ఏర్పడటం అమెరికాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే అక్కడి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు పాకిస్తాన్తో కలిసి ముజాహిదీన్లను తయారు చేసింది అమెరికా. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ సైన్యాలపై ముజాహిదీన్లు సాగించిన యుద్ధానికి సరిహద్దుల్లోని ఫష్తూన్ తెగకు చెందిన వందల కుటుంబాలు చెల్లాచెదురయ్యాయి. వేలాది మంది పిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. అమెరికా సిఐఏ, పాక్ ఐఎస్ఐలకు ఇది అమితానందాన్ని కలిగించిన అంశంగా మారింది. అలా అనాథలైన పిల్లల్ని పోగేసి పాకిస్తాన్లో అప్పటికే ఏర్పాటు చేసిన మదర్సాలలో వేలాది మందికి ఉగ్రవాదంలో తొలి పాఠాలు నేర్పడం ప్రారంభించారు. అలా అమెరికా తయారు చేసిన ముజాహిదీన్లలో ఒకడు Osama bin Laden.
తాలిబన్ల షరియా పాలన నాగరిక ప్రపంచానికి అందనంత దూరంలో ఉంటుంది. షరియా పాలనలో ప్రజాస్వామ్యానికి తావుండదు. అంతేకాదు, వారి పాలనలోని అధికారులకు గాని సైన్యానికి గాని ప్రత్యేక జీతభత్యాలుండవు. కేవలం తిండి, బట్టలు, కాళ్లకు షూస్, ఆయుధాలు మాత్రమే ఇస్తారు. ఇంకా చెప్పాలంటే పద్నాలుగు వందల ఏళ్ల క్రితం ప్రవక్త నడయాడిన కాలంలో ఎలా ఉండేవారో అలాగే ఇప్పుడు కూడా ఉండాలన్నది వారి ఉద్దేశం. ఇక జిహాద్ అనేది వారి మాటల్లో చెప్పాలంటే ప్రతి ముస్లిం జన్మ హక్కు. ఖచ్చితంగా అలనాటి ప్రవక్త కాలాన్ని మళ్లీ తీసుకొస్తామంటారు వాళ్ళంతా. అలా అనుకున్నవాడే Osama bin Laden. అఖండ ఇస్లాం పేరుతో పంతొమ్మిది వందల ఎనభైలో పురుడు పోసుకున్న అల్ ఖైదా పంతొమ్మిది వందల తొంభైలో పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో షరియా పాలన ఏకైక లక్ష్యంగా అవతరించిన తాలిబన్ సంస్థలు ముస్లిం మత రక్షణ కోసం ఉగ్రవాదాన్ని ఆయుధంగా మలుచుకోవడం తప్పు కాదన్న ప్రచారాన్ని ఉద్ధృతంగా సాగించాయి. సరిగ్గా అదే సమయంలో అగ్రరాజ్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణంలో సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని అమెరికా పావుగా ఉపయోగించుకుంది. ఇదే పరిస్థితిని మరింత దిగజార్చడానికి ప్రధాన కారణం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆఫ్ఘాన్ను ఆక్రమించిన సోవియట్ యూనియన్ సేనలపైకి ఇస్లాం మతతత్వాన్ని అమెరికా ఆయుధంగా ఎక్కుపెట్టింది. దీంతో ఉగ్రవాదులకు సకల సహాయ సహకారాలు అమెరికా నుంచి సమకూరాయి. ఇస్లామిక్ రాజ్యాన్ని సోవియట్లు ఆక్రమించడంతో ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు రగిలిపోయారు. అదే సమయంలో అమెరికా అండదండలను, పాకిస్తాన్ ప్రోత్సాహాన్ని అందివచ్చిన అవకాశంగా భావించారు వారంతా. అలాంటి వారిలో ఒకడు లాడెన్. ఇదే సమయంలో శత్రువుకు శత్రువు మిత్రుడన్న సామెతను ఆచరణలో పెడుతూ వచ్చింది అమెరికా. అల్ ఖైదాకు పురుడు పోయడంతో అమెరికాలో దాగిన అసలు సిసలు ద్వంద్వ నీతి బట్టబయలైంది. ఆఫ్ఘాన్ను ఆక్రమించిన సోవియట్తో ప్రత్యక్ష యుద్ధం వద్దనుకున్న అమెరికా పాక్ ఐఎస్ఐ ద్వారా పరోక్ష యుద్ధానికి వ్యూహరచన చేసింది. ఆపరేషన్ సైక్లోన్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా రెండున్నర లక్షల మంది ముజాహిదీన్లను సమీకరించి మదర్సాల ముసుగులో ఆయుధ శిక్షణిచ్చింది. అంతేకాదు, జిహాద్ పేరుతో ఆఫ్ఘాన్ పైకి పురికొల్పింది కూడా. పాక్ ఆఫ్ఘాన్లలో నెలకొన్న పేదరికాన్ని అడ్డం పెట్టుకుంది అమెరికా. విచ్చలవిడిగా డబ్బు, అత్యాధునిక ఆయుధాలు సహా మత్తుమందులను పంచింది. లక్షల మందిని ముజాహిదీన్లుగా మార్చింది. ఉగ్రవాదానికి అమెరికా అందించిన అండతో సంస్థాగత రూపం తీసుకుని శాఖోపశాఖలుగా విస్తరించి ప్రపంచాన్నే భయపెట్టగలిగిన బ్రహ్మ రాక్షసిగా మారింది బిన్ లాడెన్ నాయకత్వంలోని అల్ ఖైదా. పాలస్తీనాకు చెందిన మేధావి అబ్దుల్లా యూసుఫ్ అజాం నాయకత్వంలో ప్రారంభమైన ముక్తాల్ అల్ ఖిద్మత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం యువకులను ముజాహిదీన్లుగా మార్చే కార్యక్రమానికి అజమాయిషీ చేసింది. అయితే ముజాహిదీన్ల సంరక్షణ కోసం భారీ ఎత్తున నిధులు అవసరమవడంతో అజాంకు ఏం చేయాలో తోచేది కాదు. సరిగ్గా ఆ సమయంలో సౌదీ ధనవంతుల కుటుంబానికి చెందిన Osama bin Laden కనిపించాడు. లాడెన్ను ఆకర్షించడంలో విజయం సాధించాడు అజాం. సౌదీ రాజవంశీయులతోనూ పెట్రో బిలీనియర్లతోనూ కుటుంబ సంబంధాలున్న లాడెన్ ఇస్లాం సముద్ధరణ పేరుతో కోట్లాది డాలర్ల ధనాన్ని సేకరించాడు. ముజాహిదీన్ల వివరాలను కంప్యూటర్లో భద్రపరిచిన లాడెన్ ఆ ఫైల్కు పెట్టిన పేరే అల్ ఖైదా.
దాని అర్థం డేటాబేస్ అని కూడా. పాలస్తీనా, కశ్మీర్, ఆఫ్ఘాన్లతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం పవిత్ర భూభాగాల్ని సంరక్షించడంలో ముజాహిదీన్ల పాత్రను చర్చించడానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదకొండున అమెరికాలో అల్ ఖైదా బ్యానర్తో బిన్ లాడెన్ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అప్పట్నుంచే అల్ ఖైదా అన్న పేరు సంస్థగా మారి ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అజాం హత్యకు గురికావడంతో ముక్తాబ్ అల్ ఖిద్మత్ సంస్థ అల్ ఖైదాలో విలీనమైంది. బిన్ లాడెన్ దానికి తిరుగులేని నాయకుడిగా మారాడు. ఆశ్చర్యం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా విధ్వంసాలకు మూల కారకుడిగా చెప్పుకుంటున్న లాడెన్ మొదట్లో వాటిని పూర్తిగా వ్యతిరేకించేవాడట. అయితే అమెరికా సిఐఏ బ్రెయిన్ వాష్తో పూర్తిగా మారిపోయాడు. ఎఫ్బీఐకి చెందిన స్పెషల్ ఏజెంట్ జాక్ క్లునాన్ దగ్గర యుద్ధ తంత్రాల్లో మెళుకువలు నేర్చుకున్నాడు లాడెన్. పంతొమ్మిది వందల తొంభైలో ఇరాక్ సైన్యాలు కువైట్ను ఆక్రమించడంతో సౌదీ రాజు తన భూభాగాల రక్షణకు అమెరికాను ఆశ్రయించాడు. అదే అదునుగా అమెరికా సేనలు సౌదీలో తిష్టవేశాయి. మక్కా, మదీనా వంటి ముస్లిం పవిత్ర స్థలాలున్న సౌదీలో అమెరికా సేనల ఉనికిని లాడెన్ తీవ్రంగా వ్యతిరేకించాడు. అమెరికా సైన్యాల స్థానంలో ముజాహిదీన్లను మోహరించాలని పట్టుబట్టిన లాడెన్ విఫలమయ్యాడు. అప్పట్నుంచి లాడెన్ అమెరికా వ్యతిరేకిగా మారిపోయాడు. అమెరికా మాట అందరూ వినాలే తప్ప అమెరికా ఎవరి మాట వినదు. ఇదే లాడెన్ అమెరికాల మధ్య యుద్ధానికి దారితీసింది. తాను పెంచి పోషించిన మొక్కను పెకిలించేందుకు ప్రయత్నించినందుకు తానేంటో నిరూపించుకోవాలనుకున్నాడు లాడెన్. దాని ఫలితమే వరల్డ్ ట్రేడ్ సెంటర్ల కూల్చివేత. అప్పుడు గాని లాడెన్ ఎంత డేంజర్ మనిషో అమెరికాకు అర్థం కాలేదు. అప్పట్నుంచి కేవలం ఒక వ్యక్తి కోసం కొన్ని లక్షల కోట్లు ఖర్చు చేసింది అమెరికా.
బిన్ లాడెన్ గల్ఫ్ దేశాల్లో అత్యంత సంపన్నుడు. బిలియనీర్గా పుట్టి విలాసాల్లో పెరిగాడు. చివరికి గన్ పట్టుకొని ప్రాణాలు తీస్తూ కొండల్లో బిక్కుబిక్కుమనాల్సి వచ్చింది. అసలు బిన్ లాడెన్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఆఫ్ఘనిస్తాన్లో వామపక్ష అనుకూల ప్రభుత్వానికి వ్యతిరేకంగా అమెరికా తయారు చేసిన ముజాహిదీన్లలో ఒకడైన ఒసామా బిన్ లాడెన్ రకరకాల పరిణామాలతో అదే దేశానికి బద్ధ వ్యతిరేకిగా మారాడు. పవిత్ర మక్కా ఉన్న సౌదీలో అమెరికా సేనలు కాలు మోపడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. నాటి గల్ఫ్ పాలకులకు ఎన్నిసార్లు విన్నవించినా, అమెరికా పైన అసంతృప్తి వ్యక్తపరిచినా వినలేదని రగిలిపోయాడు. తనను పూచిక పుల్లలా తీసిపారేసిన అమెరికాను వణికించాలని డిసైడ్ అయ్యాడు. అగ్రరాజ్యాన్నే బెంబేలెత్తిస్తే మిగతా ప్రపంచ దేశాలు సైతం కంగారు పడతాయని లెక్కలేశాడు. ప్రపంచ ఉగ్రవాదిగా భయపెట్టాలనుకున్నాడు. అందుకు పక్కా ప్రణాళికతో అమెరికా ట్విన్ టవర్స్ పైనే గురిపెట్టాడు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు అమెరికా ట్విన్ టవర్స్. అగ్రరాజ్యంపై లాడెన్ ఉగ్ర పంజా. విమానాలతో దాడులు. విమానాలతో ఉగ్రవాద దాడులు మొట్టమొదటిసారి అల్ఖైదా న్యూయార్క్ ట్విన్ టవర్స్పై రెండు విమానాలతో ఢీకొట్టి పేల్చేసింది. మరో విమానాన్ని పెంటగాన్ వైపు మళ్లించింది. ట్విన్ టవర్స్ అటాక్లో దాదాపు రెండు వేల ఆరు వందల మంది చనిపోయారు. వేలాది మంది గాయపడ్డారు. ప్రపంచ చరిత్రలో కనీవిని ఎరుగని ఉగ్రవాద దాడి ఇది. అగ్రరాజ్యం చిగురుటాకులా వణికిపోయిన రోజది. అమెరికా వ్యతిరేకిగా మారిన తర్వాత ఒసామా బిన్ లాడెన్ రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడులతో మోస్ట్ వాంటెడ్ అయ్యాడు. సౌదీ అరేబియాలోని అత్యంత ధనవంతుల కుటుంబానికి చెందిన లాడెన్ పంతొమ్మిది వందల యాభై ఏడు మార్చి పదిన జన్మించాడు.
ఒసామా అంటే సింహం అని అర్థం. ఆయన ఎకనామిక్స్లోనూ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లోనూ డిగ్రీ చేశాడని భావిస్తుండగా మరికొంతమంది ఆయన సివిల్ ఇంజనీరింగ్ లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ అందుకున్నాడని కూడా అంటారు. అయితే ఎలాంటి డిగ్రీ పూర్తి చేయకుండానే మూడో ఏడాదిలోనే కాలేజ్ నుంచి బయటకొచ్చాడని, బాగా కష్టపడే తత్వం ఉన్న లాడెన్ మతపరమైన కార్యకలాపాల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపేవాడని చెబుతారు. కవిత్వం రాసే అలవాటు కూడా లాడెన్కు ఉందట. ముస్లిం ప్రపంచాన్ని పునర్నిర్మించాలంటే షరియాను పునరుద్ధరించాలన్నది లాడెన్ నమ్మకం. తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్లో సృష్టించిన అరాచకాలు లాడెన్ పుణ్యమే. సెప్టెంబర్ పదకొండు దాడుల తర్వాత ప్రపంచ ఉగ్రవాదిగా లాడెన్ తయారయ్యాడు. రెండు వేల ఒకటి నుంచి లాడెన్ సజీవంగా గానీ నిర్జీవంగా గానీ పట్టుకోవాలని అమెరికా ప్రయత్నిస్తూ వచ్చింది. క్లింటన్ హయాంలోనూ బుష్ హయాంలోనూ ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి సఫలం కాలేదు. రెండు వేల ఒకటిలో తోరాబోరా గుహల్లో ఆయన్ను పట్టుకునేందుకు ఛాన్స్ వచ్చినా చివరి క్షణంలో లాడెన్ తప్పించుకుపోయాడు. రెండు వేల ఐదులో సిఐఏ లాడెన్ను పట్టుకోవాలన్న లక్ష్యాన్ని పక్కన పెట్టిందన్న వార్తలు కూడా వచ్చాయి. తర్వాత యుఎస్ గవర్నమెంట్ దాన్ని ఖండించింది. లాడెన్ తలకు ఇరవై ఐదు మిలియన్ డాలర్ల వెల కట్టింది కూడా. అప్పటి వరకు ఆయన మరణంపై ఎన్నెన్నో వార్తలు, కథలు వెలువడుతూనే వచ్చాయి. ఏది ఎలా ఉన్నా లాడెన్ అనే పదం అమెరికా ఎన్నికల్లోనూ ప్రధాన అస్త్రంగా పనిచేసింది. డబ్ల్యూటీసీ హంతకుణ్ణి ఉరి తీస్తామనగానే ప్రజల చప్పట్లు మార్మోగుతూ ఉండేవి. అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడిన బరాక్ ఒబామా లాడెన్ పట్టుబడితే అమెరికా చట్టాల ప్రకారం కాకుండా ప్రపంచ చట్టాల ప్రకారం ఉరితీయాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఉరికి తాను వ్యతిరేకం అంటూనే లాడెన్ పాల్పడ్డ హింసాత్మక ఘటనల దృష్ట్యా అతనికి ఈ తరహా శిక్ష పడాల్సిందేనని ఒబామా చెప్పారు. ఏదైతేనేం బుష్కు సాధ్యం కాని ఘనత ఒబామాకు దక్కింది. Osama bin Laden death game పేరు Operation Neptune Spear.
Operation Neptune Spear bin Laden ను మట్టుబెట్టడానికి అమెరికా చేపట్టిన ఆపరేషన్ టైటిల్ ఇది. అయితే లాడెన్ ను చంపేందుకు ప్రత్యేకమైన ఆపరేషన్ నిర్వహించాల్సిన అవసరం ఏంటి? డ్రోన్ దాడి చేస్తే సరిపోయేది కదా. వేరే దేశంలో నక్కిన ఉగ్రవాదిని కసితీరా చంపాలని అమెరికా ఎందుకు భావించింది? అసలు ఆ రోజు ఏం జరిగింది?
ఇది అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్లోని అబోటాబాద్లో తలదాచుకున్న ఇల్లు. రెండు వేల పది డిసెంబర్లోనే ఓ వైద్యుడి ద్వారా బిన్ లాడెన్ రక్త నమూనాల్ని సేకరించిన అమెరికా సిఐఏ వాటి ద్వారా అతడే లాడెన్ అని ఖచ్చితమైన నిర్ధారణకొచ్చింది. ఆ తర్వాత వేట మొదలుపెట్టింది. రెండు వేల పదకొండు మార్చిలో లాడెన్ నివసిస్తున్న త్రిభుజాకార ఇంటిని అన్ని దిక్కుల నుంచి ఉదయం రాత్రి వేళల్లో ఫోటోలు తీసింది అమెరికా సైన్యం. ఇందుకోసం లేజర్ టెక్నాలజీని వాడింది. ఆ తర్వాత లాడెన్ను ఎలా చంపాలనే దానిపై మూడు ఆప్షన్లు తెరపైకొచ్చాయి. మొదటిది పాకిస్తాన్ ఇంటెలిజెన్స్తో కలిసి అమెరికా సైన్యం ఆపరేషన్ చేయడం. రెండోది అత్యంత శక్తివంతమైన బీ టూ బాంబర్లతో ఆకాశం నుంచే దాడి చేయడం. ఇక మూడో ఆప్షన్ సైన్యం హెలికాప్టర్లతో దిగి స్వయంగా పోరాడటం. మూడో మార్గానికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు నాటి అమెరికా అధ్యక్షుడు ఒబామా. ఇలాంటి అరుదైన ఆపరేషన్లు చేసే అమెరికా నావీ సీల్స్కు ఈ బాధ్యత అప్పగించారు. ఈ సమరానికి ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ అనే పేరు పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ లాడెన్ చావాల్సిందేనన్నది ఆపరేషన్ ఉద్దేశం. పొరపాటున లాడెన్ తప్పించుకుంటే పరిస్థితులు వేరుగా ఉంటాయన్నది అమెరికా ఆలోచన.
ఏప్రిల్ ముప్పై రాత్రిపూట సీల్స్ యుద్ధబరిలో దిగాయి. నాలుగు బ్లాక్ హాక్ హెలికాప్టర్లతో సీల్స్ బయలుదేరారు. ముందుగా రెండు హెలికాప్టర్లు మూడంతస్తుల లాడెన్ ఇంటికి చేరుకున్నాయి. పథకం ప్రకారం ఓ చాపర్ నుంచి సైన్యం బిల్డింగ్పై దిగాల్సి ఉండగా మరో చాపర్లోని సీల్స్ గ్రౌండ్పై దిగాలి. అయితే ప్లాన్ అనుకున్నట్టు జరగలేదు. లాడెన్ కాంపౌండ్లో దిగాల్సిన హెలికాప్టర్ వెనుక భాగం గోడకు తగలడంతో అది సరిగ్గా ల్యాండ్ కాలేదు. ఈ మొత్తాన్ని పైనున్న హెలికాప్టర్లు చిత్రీకరిస్తుండగా వైట్ హౌస్ నుంచి ప్రత్యక్షంగా చూస్తున్న ఒబామా అండ్ కోలో కంగారు మొదలైంది. ఆపరేషన్ ఫెయిల్ అయిందని చాలామంది భావించారు. అయితే ఇదంతా పర్యవేక్షిస్తున్న సిఐఏ వేగంగా నిర్ణయాలు తీసుకుంది. రెండో హెలికాప్టర్ జాగ్రత్తగా కాంపౌండ్ బయట ల్యాండ్ అయింది. వెంటనే సీల్స్ రెండు బృందాలుగా విడిపోయాయి. ఓ బృందం లాడెన్ ఇంటిని చుట్టుముట్టగా మరో బృందం గెస్ట్ హౌస్ను చుట్టుముట్టింది. అందులో తమపై దాడికి ప్రయత్నించిన ఇద్దరు సాయుధులను మట్టుబెట్టారు సీల్స్. రాత్రి ఒంటి గంట అయింది. లాడెన్ ఇంటి గ్రౌండ్ డోర్ తీయగానే కనిపించిన ఆయుధాలు లేని వ్యక్తిని కాల్చి చంపారు. లాడెన్ ఇంట్లో ఏం జరుగుతుందోనని ఒబామా అండ్ కోకు ఒకటే టెన్షన్. అంతా లైవ్లో చూస్తున్నా ఆగని కలవరం. కమాండోలు అన్ని గదులను వెతకడం మొదలుపెట్టారు. లాడెన్ కోసమే వారి వెతుకులాట. మొదటి అంతస్తులో లాడెన్ కనిపించకపోయేసరికి రెండో అంతస్తుకు బయలుదేరారు. అంతలో దూసుకొచ్చిన లాడెన్ బాడీగార్డ్ని కాల్చి చంపారు. అప్పుడే వారికి తెలిసింది మూడో అంతస్తులో లాడెన్ ఉన్నాడని. వెంటనే పైకి కాల్పులు జరిపారు. లాడెన్ తప్పించుకుని బెడ్రూంలోకి వెళ్లాడు. మూడో అంతస్తుకు వెళ్ళగానే బెడ్రూంలో లాడెన్తో పాటు ముగ్గురు మహిళలు ఉన్నట్లు కమాండోలకు అర్థమైంది. బెడ్రూమ్ డోర్ తీయగానే ఓ భార్య వెనుక దాక్కున్న లాడెన్ కనిపించాడు. అంతే, ఓ కమాండో భార్యను కాల్చివేయగా మరో సీల్ లాడెన్పై బుల్లెట్ల వర్షం కురిపించాడు. తల, శరీరంపై గాయాలతో క్షణాల్లో లాడెన్ నేల కొరిగాడు. వైట్ హౌస్లో ఆనందానికి అవధుల్లేవు. ఇరవై నిమిషాల్లో ఆపరేషన్ పూర్తయింది. లాడెన్ శవాన్ని కిందకు తీసుకొచ్చిన కమాండోలు కావాల్సినన్ని ఫోటోలు తీసుకున్నారు. తర్వాత బాడీని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ కుప్పకూలిన తొలి హెలికాప్టర్ను వారే పేల్చివేశారు. ఇలా చేయడానికి కారణం ఒకటే, ఈ హెలికాప్టర్లో టెక్నాలజీ పాకిస్తాన్ సైన్యానికి అందకూడదన్నదే అమెరికా ఉద్దేశం. ఇక చచ్చింది లాడెనేనా అనేది నిర్ధారించేందుకు ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని వాడారు. తర్వాత డిఎన్ఏ టెస్ట్ కూడా చేశారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అతడు లాడెనే అని డిఎన్ఏ టెస్ట్ తేల్చింది. రెండు వేల పదకొండు మే రెండున లాడెన్ మరణ వార్తను ఒబామా వైట్ హౌస్ నుంచి ప్రకటించారు. అమెరికా జనం సంబరాలు చేసుకున్నారు. లాడెన్ మృతదేహాన్ని సీల్స్ ఉత్తర అరేబియా సముద్రానికి తీసుకెళ్లారు. లాడెన్ను చంపిన పన్నెండు గంటల్లోనే అతడి శవాన్ని సముద్రంలో విసిరేశారు. సముద్రంలో అంతిమ సంస్కారాలు చేయడానికి కారణం అతను శవం దొరికితే సమాధి చేసి అదొక పవిత్ర స్థలంగా కొందరు మార్చే ప్రమాదం ఉందని అంచనా వేసింది. చివరికి పదేళ్లుగా ఎదురు చూసిన అమెరికా పగ తీరింది. లాడెన్ చనిపోవడానికి ముందు పాకిస్తాన్ ఎన్నోసార్లు బుకాయించింది. ముఖ్యమైన ఈ వ్యవహారంలో పాకిస్తాన్ పాత్ర ఎంత ఉందో నిరూపించే ఆధారాలు చాలానే ఉన్నాయి. లాడెన్ నివసించిన భవనం దగ్గరలోనే పాక్ మిలిటరీ బేస్ క్యాంప్ ఉంది. లాడెన్ ఇంటికి టెలిఫోన్, ఇంటర్నెట్ కూడా లేవు. చుట్టూ కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఉంది. లాడెన్ అక్కడ ఐదేళ్లుగా ఉంటున్నట్లు అతని భార్య సదా వెల్లడించింది. అంటే ఐదేళ్ల పాటు లాడెన్ పాక్లో ఉంటున్న సంగతి కూడా అక్కడి ప్రభుత్వానికి తెలియదంటే నమ్మగలమా?